జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వాసిష్ఠ రామాయణ ధారావాహికలో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఇంకా ఏం చెప్తున్నారో విందాం. న శోచంతి న వాంఛంతి న యాచంతే శుభాశుభం సర్వమేవ చ కుర్వంతి న కుర్వంతీహ కించన. నాయనా రామ, వేటి కోసమని బాధపడకూడదో వాటి గురించి నీవు బాధపడుతున్నావు. అంటే నీ మాటలన్నీ కూడా జ్ఞానవంతులు మాట్లాడినట్టుగా ఉన్నాయి. అయితే జ్ఞానవంతులైనటువంటి వారు దేని గురించి బాధపడరు, ఏది ఆశించరు, శుభాశుభ ఫలాల గురించి అసలు పట్టించుకోరు. అంటే వాళ్ళు నిష్కాములుగా సమస్త కార్యాలని నిర్వహిస్తూ ఉంటారు. నువ్వు కూడా నీవు ఏ విధంగా భావిస్తున్నావో ఆ విధంగానే నిన్ను నీవు మలుచుకో. తస్మాత్ విచారేణాత్మైనాన్వేష్టన్య ఉపాసనీయో జ్ఞాతవ్యో యావజ్జీవం పురుషేణ నేతరదితి. మనిషి అయినటువంటి వాడు యావత్ జీవితం కూడా సత్యాన్ని అన్వేషిస్తూ ఉండాలి. అంటే ఆత్మని ఉపాసిస్తూ ఆత్మని తెలుసుకోవడం కోసమే ప్రయత్నించాలి. ఎన్నో జన్మల తర్వాత లభించినటువంటి మానవ జన్మని సార్థకం చేసుకోవాలి. స్వానుభూతేశ్చ శాస్త్రస్యాం గురోశ్చ నైకవాక్యత యస్యాభ్యాసేన తేనాత్మా సంతతేనావలోక్యతే. తస్మాద్విచారేణాత్మై నాన్వేష్టన్య ఉపాసనీయో జ్ఞాతవ్యో యావజ్జీవం పురుషేణ నేతరదితి. మంచి విషయాలను వినటం వల్ల, అనుభవించటం వల్ల, శాస్త్రాలను చదవటం వల్ల, గురువుల దగ్గర నేర్చుకోవటం వల్ల ఆత్మ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ నిశ్చయంగా ఉండాలి. జీవితం అంతా కూడా అలాంటి ఆత్మని గురించి తెలుసుకోవటం కోసమే శ్రవణము, మననము, నిధిధ్యాసనాలతో ప్రయత్నం చెయ్యాలి. ఎప్పుడూ సత్సాంగత్యాన్ని చేసుకోవాలి. నాయనా శ్రీరామ, అసలు మన ఈ దుఃఖాలన్నిటికీ కారణము మన శరీరంపై ఉన్నటువంటి మోహమే. సంసార దుఃఖ మోక్షార్థం మాదృశైః సహ బంధుభిః స్వరూపమాత్మనో జ్ఞాత్వా గురుశాస్త్ర ప్రమాణతః జీవన్ముక్తాశ్చరంతీహ యథా హరిహరాదాయః యథా బ్రహ్మర్షయశ్చాన్యే తథా విహర రాఘవః. నీవు ఎలా ఉండాలంటే మా వంటి గురువుల ద్వారానో నీ బంధువుల ద్వారానో తెలుసుకున్నటువంటి మంచి మంచి విషయాలన్నీ గ్రహించి ఆత్మస్వరూపాన్ని గుర్తించి ఈ సంసారము దుఃఖభూయిష్టమైనది కాదు, కేవలము మోహం వల్ల అలా ఆలోచన చేస్తున్నాము. జీవన్ముక్తిని సాధించాలంటే శరీరం ఎంతో ఉపయోగకరము అని భావిస్తూ సాక్షాత్ ఆ భగవానుడు ఏ విధంగా ఈ ప్రపంచాన్ని సృష్టించి పాలిస్తున్నాడో నీ మనసులో అలాంటి భావాన్ని తెచ్చుకో. అప్పుడే నీవు తామరాకుపై నీటి బొట్లాగా ఈ సంసారంలో ఉండగలవు. నీవు మాత్రము తెలివిగలిగి పురుషార్థ సిద్ధికై ప్రయత్నించు. కేవలము వివేకముతో మాత్రమే సాధించు. ఘోరమైన ఈ సంసార సుఖాల వలయంలో పడకుండా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చెయ్యి. నీవు అన్నావే నాకు ఈ జన్మ వద్దు మరిష్యామి అంటూ, అలాంటి జన్మరాహిత్యాన్ని పొందాలంటే యత్ప్రాప్య న నివర్తంతే యదా సాధ్యన శోచతి తత్పదం సేముషి లభ్య మస్తే వాత్ర న సంశయః. అనసాయి నిరాశంకం స్వాస్థ్యం విగత విభ్రమం న వినా కేవలీ భావాద్విద్యతే భువత్నత్రయే. కేవలీ భావము అంటే మానవ జన్మ లభించింది కాబట్టి దేహాదులందు నిమిత్త మాత్రమైనటువంటి అభిమాత్రం అభిమానం ఉండాలి. కేవలము నీ దృష్టి తరింపజేసేటువంటి ఆత్మజ్ఞానంపై ఉంచుకోవాలి. అది తప్ప మోక్షానికి వేరే ఉపాయం లేదు. ఎవరైతే ఈ సంసారంలో మళ్ళీ జన్మించకూడదు అని అనుకుంటారో వారందరూ కూడా ఈ దేహాదులపై మమకారాన్ని వదిలి ఆత్మజ్ఞానాన్ని అన్వేషించడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారో వారు తప్పకుండా జీవన్ముక్త స్థితిని పొందగలుగుతారు. కేవలము కేవలీభావ స్థితిని పొందినవారు ఎలాంటి క్లేశాలు కూడా పొందరు. కేవలము మనసుని జయించడం ద్వారా నీవు సమస్తాన్ని సాధించగలుగుతావు. సుఖసేవ్యాసనస్తేన తద్విచారయతా స్వయం న శోచ్యతే పదం ప్రాప్య నస భూయో హి జాయతే. నిరంతరము కూడా నీవు నీ మనసులో ఆత్మ అని ఆత్మ గురించి ఆలోచన చేస్తూ ఉండు. అంటే ఆ పరమాత్మ తత్వం గురించి మాత్రమే నీవు ఆలోచిస్తూ ఉండు. అంతేగాని ఈ శరీరానికి ఇన్ని బాధలేమిటి, ఇన్ని కష్టాలేమిటి, ఈ సుఖాలేమిటి అనే ఆలోచన వదిలి నిమిత్త మాత్రంగా ఉండు. ఇవన్నీ కూడా పై పైన వచ్చి పై పై నుంచి పోయేవే, ఆత్మకి అంటవు. ఆత్మ మాత్రమే శాశ్వతమైనది. అతో మనోజయశ్చిన్య శమసంతోష సాధన అనంత సమసంయోగ స్తన్మాదానందాప్యతే. అందువల్ల ఏ పాట సమయము దొరికినా వృధాగా ఈ శరీరాదుల గురించి కానీ, ఈ మనుష్యలోకంలో మనుషులు పడుతున్నటువంటి కష్ట సుఖాల గురించి కానీ నీవు ఆలోచించద్దు. అన్నీ కూడా పూర్వజన్మ కర్మ వలన వస్తూ ఉంటాయి. ఈ దేహంతో వచ్చినటువంటి సంబంధాలు దేహముతోటే పోతాయి. కేవలము మనలోని మోహము ద్వారా వస్తున్నటువంటి బంధాలే, బాధలే. కాబట్టి ఇవన్నీ అశాశ్వతము. స్థిరమైనటువంటి ఆత్మానందాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. దాని గురించి ప్రతి క్షణము కూడా ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడు నీకు ఈ దృశ్యమాన ప్రపంచము, ఈ బాధాకరంగా నీకు ఏ ప్రపంచమైతే కనిపించిందో అదంతా కూడా ఇచ్ఛాపూర్వకంగా తెచ్చుకున్నదే అన్న సంగతి నీకు తెలుస్తుంది. కాబట్టి ఏది స్వయం ఇచ్ఛతో తెచ్చుకున్నామో దానిని వదిలివేస్తే నిజమైనటువంటి ప్రశాంతము, ఆనందమైనటువంటి ప్రపంచము కనిపిస్తుంది. అంటే ఆత్మజ్ఞానవంతుడు అవుతావు. కూర్చున్నా, నుంచున్నా, నడుస్తున్నా, పడుకున్నా, తిరుగుతున్నా కేవలము మనశ్శాంతి చేతనే వికాసం అనేటువంటిది లభ్యమవుతుంది. కాబట్టి నువ్వు సర్వకాల సర్వావస్థ యందు చక్కటి మానవ జన్మను ఎత్తావు కాబట్టి నీ మనసుని నిర్మలం చేసి అనంతమైనటువంటి ఆత్మతత్వ జ్ఞానం వైపు మళ్ళించు. అంతేగాని నీ కంటికి ఎదురుకుండా కనిపిస్తున్నటువంటి దేహాభిమానులపై కానీ దేహంపై అభిమానము కానీ చూపించకు. అప్పుడే నిశ్చయమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందము ఎలా లభ్యమవుతుందో అర్థమవుతుంది. కాబట్టి శ్రీరామ, క్షయిత్వాత్ సర్వభావానాం స్వర్గమానుషయోర్యయోః సుఖం నాశ్చైవ సలిలం మృగతృష్ణాసు వైతయోః. ఈ సమస్త ప్రపంచము కూడా ఎండమావి లాంటిది. అటు స్వర్గమైన ఇటు నరకమైన మనుష్యలోకమైనా కూడా అశాశ్వతమైనటువంటివే, సుఖము లేశ మాత్రమే. సంగతి స్వబుద్ధితో తెలుసుకొని ఈ సమస్త లోకములందు కూడా సుఖము లేదు అన్న విషయాన్ని గ్రహించి ఏది శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుందో, ఏది జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని ఇస్తుందో అటువంటి ఆత్మజ్ఞానం వైపు నీ మనసుని మళ్ళించు అంటూ వశిష్ఠ మహర్షి చెబుతూ మోక్షోపాయంలో మూడో అధ్యాయాన్ని ముగించారు. నాలుగో అధ్యాయంలోకి వెళుతూనే శమ, విచారము, సంతోషము, సత్సాంగత్యము వీటి గురించి రామచంద్రమూర్తికి బోధిస్తున్నారండి. వచ్చే అధ్యాయంలో వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.